Hi friends, నేను మీ తేజశ్రీ. ఈరోజు మన వీడియోలోని మా పెరట్లోని చాలా ములక్కాయలు అయితే కాసాయండి. సో మీతో చూపిద్దామని వీడియో తీస్తున్నాను. అలాగే మా నిమ్మ చెట్టుకి కూడా చాలా కాయలు కాసాయి.
తర్వాత ఇది వచ్చేసి రణపాల ఆకండి. సో దీనివల్ల యూజ్ ఏంటంటే కిడ్నీలో స్టోన్స్ రాకుండా చేస్తుందన్నమాట. దీని గురించి పూర్తి డీటెయిల్స్ నెక్స్ట్ వీడియోలోనే అప్లోడ్ చేస్తాను. సో అలాగే కరివేపాకు కూడా కొంచెం తెంచుకుంటున్నాను. సో చూసారు కదా, ఇలా తెంచేసుకున్నాను. తర్వాత బచ్చల కూర అండి. సో ఇదైతే చిన్న ప్లాంట్, ఇలా చాలా ప్లాంట్స్ వేసాను. సో దీనికి కూడా కోసుకుంటున్నాను. దీన్ని అయితే పప్పులోకి వేసుకోవచ్చు. అలాగే ఇది వచ్చేసి పుదీనా, ఇది కూడా కొంచెం తెంచుకుంటున్నాను. సో దీని అయితే మార్నింగ్ బీట్రూట్ జ్యూస్లోనైతే వేసుకుంటానండి వెయిట్ లాస్ కోసం. నేను పూర్తి వీడియోని కూడా అప్లోడ్ చేశాను, సో అక్కడికి వెళ్ళి చూసేసేయండి. అలాగే ఏమేమి కోసానో ఒక్కొక్కటి చూపిస్తానండి. ములక్కాయలు, అలాగే కరివేపాకు, కొద్దిగా పుదీనాను కూడా కట్ చేశాను. అలాగే బచ్చల కూర నేను ఫస్ట్లో కోసా కదా నిమ్మకాయలు. సో చూసారు కదా, నిమ్మకాయలు ఇంకా చాలా ఉన్నాయి. సో నేనైతే కొంచెమే కోసుకున్నాను. అంతేనండి, ఇంకా చాలా ప్లాంట్స్ ఉన్నాయి. సో అదైతే నేను నెక్స్ట్ వీడియోలోని చూపిస్తాను. అలాగే మన వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you friends.